कर <inku>

ఈ కేస్ ఫిఫ్టీన్ జనవరికి జరిగింది ఇది కేసులో సెవెంటీ గ్రామ్ బంగారం దొంగతనం జరిగింది శంకర్ మోండెల్ పర్సన్ ఫ్రం బెంగాల్ ఆ నెల్లూరు లో కమటినగర్ లో ఉంటారు ఫిఫ్టీన్ జనవరి అర్లీ మార్నింగ్ ఆర్ త్రీ థర్టీ ఏఎం నుంచి టెన్ థర్టీ ఏఎం వరకు ఈ బంగారం థెఫ్ట్ జరిగింది ఈ బంగారం థెఫ్ట్లో ఆ టైం ఆ ఇన్సిడెంట్ టైంలో కంప్లైనెంట్ వాజ్ స్లీపింగ్ నిద్ర పుట్టాడు తర్వాత అనోన్ బర్గ్లర్ ఎంటర్ ది హౌస్ లాక్ బ్రేక్ చేసి తర్వాత లోపలికి ఎంటర్ చేసి తర్వాత సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ బంగారం థెఫ్ జరిగింది నెక్స్ట్ మార్నింగ్ వెన్ దే సా దే గోట్ టు నో దిట్ థెఫ్ట్ హెస్ అకర్డ్ సో వాట్ హ్యాపెన్ బ్యాక్ బ్యాక్ చెప్తాను జనవరి వ్యక్తి రామ్ పేరు కంప్లైంట్ కి గోల్డ్ ఇచ్చాడు గోల్డ్ ఇచ్చాడు ఇందుకు రా గోల్డ్ ఇచ్చాడు నెక్లెస్ కావాలి గోల్డ్ నెక్లెస్ కావాలి గోల్డ్ నెక్లెస్ కావాలి తర్వాత ఫోర్టీన్ జనవరికి బెంగాల్ పర్సన్ కంప్లైనెంట్ గోల్డ్ ఫైనలైజ్ చేసి నెక్లెస్ మేడ్ ఫుల్ నెక్లెస్ తర్వాత డ్రై చేయడానికి టేబుల్ మీద పెట్టారు రాత్రిలో అండ్ నెక్స్ట్ మార్నింగ్ లో టేబుల్ లో గోల్డ్ బంగారం మిస్సింగ్ అవుట్ ఉంది చూడలేరు తర్వాత పోలీస్ స్టేషన్ ఫోర్ పిఎం కి పోలీస్ స్టేషన్ కి కేసు రిజిస్టర్ నమోదు చేశాము ఆ కేస్ సెక్షన్ లో త్రీ జీరో ఫైవ్ ఏ త్రీ థర్టీ వన్ బిఎన్ఎస్ కేసు నమోదు చేశాము తర్వాత రెండు టీమ్స్ ఫామ్ చేసాము అ బోత్ టీమ్స్ డే ఫోకస్డ్ ఆన్ సీసీ టీవీ అనాలసిస్ సీసీ టీవీ చూసి కొంచెం ఐడియా ఉంది తర్వాత గోల్డ్ షాప్స్ అన్ని గోల్డ్ షాప్స్ హి ఓనర్ సిటీలో అన్ని గోల్డ్ షాప్స్ ఓనర్ కి మాట్లాడాము ఎస్ హెచ్ఓ గారు బాలకృష్ణ గారు బోత్ ఫోకస్ బాగా ఎఫర్ట్స్ పెట్టాము ఇమిడియేట్ గా ఐడెంటిఫై చేసి Uh, the, uh, the whole case got detected and full recovery 70 grams recovery Chesiamu, worth of nine lakhs so it is a big win for uh, three town police station uh, these are the facts of the case case no before case priority also that we should control all snatching all gold thefts मे बी एल एच एम एस पड़ता मॉनिटरिंग सिस्टम सो वेन एवर देर इज नो बड़ी इन द हाउस होल्ड और गोइंग फॉर फेस्टिवल और कैमरा इन सैड द हाउस फॉर दोन एज विल एंटर द कैमरा विल गिव इनफर्मेशन टू पुलिस सो एलच एम एस की प्रायटी एंड फोकस एंड ऑलरेच of the Uh, Nilor city and traffic police station also both. So, we will be putting focus on uh, mainstreaming traffic and we will be helping out with one is we'll control traffic jams, 2nd we'll ensure smooth traffic, and third, more, CCTV, more CCTVs. CCTV would help in prevention of crime and also in uh, detection of crime. <laughs> no solution. Chesta. चूसी नेनु सिलेक्शन सिलेक्शन चूसा यस्टरडे देयर वाज दिस बंदोबस्त रंगनाथ स्वामी टेंपल वी पुट ऑल एफर्ट्स अंदर पुलिस ऑफिसर्स बाग एफर्ट्स पेटारु देयर वाज नो ट्रैफिक जैम यस्टरडे सो वी विल ट्राई टू रिजॉल्व योर कंसर्न हम्म एग्जैक्टली एग्जैक्टली वी विल ट्राई टू सॉल्व इट आउट we will ensure that uh, traffic problem is being solved and uh, no ambulance faces traffic jam. no students or other workers will face traffic jam. efforts will be done.